అందరికీ నమస్కారం అండి. నేను Dr.Ganalakshmi. ఇవాళ నేను చేయబోయే వీడియోలో శ్రీరాముని యొక్క మంత్రం అండి. ఆ శ్రీరాముని మంత్రం జపించిన యెడల మనందరికీ కూడా మంచి జరుగుతుంది. నేను చేసే ఈ వీడియోలో లైక్స్ గురించో, ఒక సబ్స్క్రిప్షన్ గురించో, వ్యూస్ గురించో కాదండి. దయచేసి ఎవ్వరు విన్నా సరే ఈ శ్రీరాముని మంత్రం, శ్రీరాముని యొక్క ఆశీస్సులు అందరికీ దక్కాలనే ఒక మంచి సదుద్దేశంతో నేను ఈ యొక్క వీడియోని చేస్తున్నానండి. ఎవ్వరు ఈ యొక్క మంత్రాన్ని జపించినా ఈ రాబోయే శ్రీరామనవమికి ఈ యొక్క మంత్రాన్ని మీకు కుదిరినన్ని సార్లు, టోటల్ 9 వచ్చేలాగా 27, 54, 108 సార్లు, ఎన్నిసార్లు అయినా సరే ఈ మంత్రాన్ని మనం స్మరించిన యెడల శ్రీరాముని యొక్క ఆశీస్సులు అందరికీ దక్కుతాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాముని మంత్రం ప్రారంభిద్దామండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధూమ్ ధూమ్ తన ధూమ్ తన ధూమ్ తన దీం దీం ఆ ధూమ్ ధూమ్ తన ధూమ్ తన ధూమ్ తన దీం దీం ఆ సా సని పని సా సా సని పని సా ఆ రామ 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 నీలి మేఘశ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాకు దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మోయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా. రామ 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 నీలి మేఘశ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. సా సని పని సా ఆ. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్.